హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఎంతో టేస్టీ అయిన పప్పు టమాటా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలా సింపుల్గా ఉంటుంది, తొందరగా అయిపోతుంది. ముందుగా ఒక గ్లాస్ కందిపప్పు తీసుకుని శుభ్రంగా కడుక్కొని ఉంచుకోవాలండి. గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్ళు పోసుకుని కుక్కర్ పెట్టుకుని ఒక నాలుగు విజిల్ రానివ్వాలి. ఓ ప్యాన్ తీసుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి ఒక రెండు నిమిషాలు. బారుగా చీలిన నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయలు వేసుకోవాలండి. వేసుకొని మొత్తం మిక్సీలో కలుపుకోవాలి. నాలుగు పెద్ద సైజు టమాటాలు తీసుకొని ముక్కలు కోసుకోవాలండి. అవి కూడా వేసుకోవాలి. వేసుకొని ఓ రెండు నిమిషాలు ఫ్రై అవనివ్వాలండి. కలిపి ఫ్రై చేసుకోవాలండి. కలిపి మరో ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకోవాలండి. టమాటా ముక్కలు బాగా సాఫ్ట్గా అయినాయండి. ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని పసుపు, కారం, ఉప్పు తగినంత వేసుకొని మొత్తం మిక్సీలో కలుపుకోవాలండి. కలుపుకొని మరో రెండు నిమిషాలు సిమ్ ఫ్లేమ్లో మగ్గనివ్వాలండి. ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జు వేసుకుని మొత్తం కలిసేలా మిక్స్ చేసుకొని మరో రెండు నిమిషాలు ఉడకనివ్వాలండి. ముందుగా ఉడకబెట్టుకున్న కందిపప్పును తీసుకొని మెత్తగా మెదుపుకోవాలండి. మెదుపుకుని పక్కన ఉంచుకోవాలండి. ముందుగా రెడీ చేసుకున్న టమాటా మిశ్రమం మొత్తం పప్పులో వేసుకుని మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. ఇలా చేయడం వల్ల ఎప్పుడూ చేసుకునే పప్పు కంటే ఈ పప్పు చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. కలుపుకున్న తర్వాత మనకి తగినన్ని వాటర్ పోసుకోవాలండి. మనకి ఏ విధంగా పప్పు కన్సిస్టెన్సీ కావాలంటే ఆ విధంగా నీళ్ళు యాడ్ నీళ్ళు యాడ్ చేసుకుని కలుపుకోవాలండి. కలుపుకొని ఒక ఐదు నిమిషాలు సిమ్ ఫ్లేమ్లో బాగా మరగనివ్వాలండి. మరిగిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలండి. వేసుకుని మరో ఐదు నిమిషాలు మరగనివ్వాలండి.
అంతేనండి, ఎంతో టేస్టీ అయిన పప్పు టమాటా రెడీ అయ్యిందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి.